Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సరే, నిన్న స్ట్రీట్ డాగ్స్కి సంబంధించి, స్ట్రే డాగ్స్కి సంబంధించి, స్టేరీ డాగ్స్కి సంబంధించి కొన్ని డిఫరెన్సియేషన్ తెలియజేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. If at all దాంట్లో ఏమైనా పొరపాటు దొర్లు ఉంటే నాకు వచ్చినటువంటి కంటెంట్ దాంట్లో ఉన్నటువంటి లోపం అని అన్న కానీ దాన్ని అర్థం చేసుకోవడంలో మేబీ నేను కూడా ఏమైనా పొరపాటు పడ్డానేమో అన్నలో తప్పేమీ లేదు. అయితే దాని తర్వాత ఇంకొక పోస్ట్ వచ్చిందండి. ఆల్రెడీ నిన్న చూసుకున్నాం ఒకటి, కేరళలో జరిగినటువంటిది, దాని మీద సపరేట్గా మాట్లాడదాం. ఇక్కడ ఇంకో ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా చాలా గొప్పగా మాట్లాడారు. అంటే కాంగ్రెస్లో అందరినీ నేను ఒకే ఘటన కట్టను, కానీ మరి ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదో కాంగ్రెస్ పార్టీ అనేది తెలియట్లేదు. అండ్ అఫ్కోర్స్ చాలా రాజకీయ పార్టీలు ఇలా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, సినీ నటులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే సమాజం లోకువైపోయింది అని అనుకోవాలా వీళ్ళని చూస్తే అనేది ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్. బట్ ఇక్కడ మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో, ఏవి నిన్న చూసినటువంటి వీడియోలో ఇలాంటివి కాదు, నిజంగానే బాధింపబడినటువంటి వాళ్ళు, నిజంగానే జీవితాలు కోల్పోయినటువంటి వాళ్ళు మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ అత్యాచారాలకు సంబంధించి, అందులోనూ షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్డ్ కులాలు, వీటికి సంబంధించి ఆ స్త్రీల మీద లైంగిక నేరాల్ని తీర్థ ఫలం అంటారుట. మరి ఈ దుర్మార్గుడిని ఏం చేయాలి? ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు Madhya Pradesh Congress MLA Phool Singh Baraiya. ఆదివాసీ మహిళల మీద, అంటే షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ మహిళల మీద అత్యాచారం జరిగితే తీర్థ ఫలం దక్కుతుంది, వాళ్ళని రేప్ చేస్తే ఏదో ఫలితం దక్కుతుందిట, అదే రాసుందిట. మరి ఎందులో రాసుందనేది తెలియదు, ఇష్టం వచ్చినట్టు వాగాడు. ఇదే ఎమ్మెల్యే గారు గతంలో ఎస్సీ ఎస్టీల్ని కుక్కలతోటి పోల్చాడు, కుక్కలతో పోల్చాడు. మరి కాంగ్రెస్ పార్టీకి చాలా శ్రవణానందకరంగా ఉందేమో వినడానికి, అలాగే మాట్లాడుతూ ఆయన చిరునవ్వు నవ్వుతూ ఉంటే నయనానందకరంగా ఉందేమో చూడడానికి. స్పందించారు. కాంగ్రెస్ పార్టీ స్పందన ఏంటి దీనికి సంబంధించి అనేది చూస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సిద్ధాంతం ఇదేనని బీజేపీ ప్రశ్నించడం, ఆయన ఇంతటి నీచబుద్ధితో ఉన్న వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేయడం, దీని మీద మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు జీతూ పట్వారీ స్పందించి కాంగ్రెస్ పార్టీకి పూల్ సింగ్ వ్యాఖ్యలతో ఎలాంటి సంబంధం లేదు, అత్యాచారాన్ని ఏ విధంగానూ మేము సమర్థించలేము, అత్యాచారం చేసే వ్యక్తికి ఎవరైనా కులం మతంతో సంబంధం లేకుండా నేరస్తుడే అంటూ ఆయన స్పందించారు. ఆయన స్పందనకి ముందుగా thank you, but we are very sorry sir, మేము యాక్సెప్ట్ చేయలేము, మీరు ఇచ్చినటువంటి వివరణని ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. Because ముందు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి కదా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఫస్ట్ ఇక్కడ ఫైల్ చేయాలి సదరు ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యేని బర్తరఫ్ చేయాలి. అభిశంసన గుళ్ళో దీపం పెట్టమన్నారు అని చెప్పినటువంటి జడ్జి గారి మీద కాదు, ఇదిగో ఇలాంటి దగుల్బాజీ వ్యాఖ్యలు చేసినటువంటి, అసలు నాకు అర్థం కాదు ఇలాంటి వాళ్ళని ఎలా ఎన్నుకుంటామండి, ఎలా పంపిస్తాం సభలకి మనం? పవిత్రమైనటువంటిది, అత్యంత పదునైనటువంటిది, శక్తివంతమైనటువంటిది రాజ్యాంగం పౌరులకు కల్పించినటువంటి ఓటు హక్కుని ఇలాంటి వాళ్ళని ఎన్నుకోవడానికి వాడుతున్నామా? ఇది కేవలం మధ్యప్రదేశ్ అనే కాదు, అన్ని రాష్ట్రాల్లోనూ కూడా, అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ముందుగా ప్రజాప్రతినిధులు అనే ఒక సెగ్మెంట్లో. అలాగే మనం ఆదరిస్తూ ఉంటాం చూసారా, మనం ఆదరించేటువంటి వాళ్ళు, అభిమానించేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఎందుకు వాళ్ళని ఇలాంటి మాటలు మాట్లాడితే, ఇలాంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే ఎందుకు వాళ్ళని ఆదరించాలి, ఎందుకు అభిమానించాలి? అసలు చేసింది తప్పు అనేది ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎందుకని చెప్పలేకపోతున్నాం? ఏం అడ్డొస్తుంది ఇక్కడ? ప్రభుత్వానికి ఏం అడ్డొచ్చింది వెంటనే అరెస్ట్ చేయకుండా విడిచిపెట్టడానికి, లేదంటే పార్టీకి సంబంధం లేదు అన్నాను కాంగ్రెస్ పార్టీకి ఏం అడ్డొస్తుంది వెంటనే శిక్షించడానికి? మహిళా కమిషన్, జాతీయ మహిళా కమిషన్ ఎందుకని సుమోటోగా తీసుకోలేదు? ఎందుకని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయలేదు? ఎందుకని ఎమ్మెల్యే పదవి నుంచి ఇమీడియట్గా మధ్యప్రదేశ్ స్పీకర్ ఆయన్ని తొలగించలేదు? చట్టాలు ఏమైనా అడ్డొస్తున్నాయా? రాజ్యాంగం ఏమైనా అడ్డొస్తుందా? మళ్ళీ కోర్టులో పిటిషన్ ఏమైనా వేస్తాడా? కోర్టుకు వెళ్తే జడ్జి గారు అయితే నిజంగా ఆలోచించినట్టయితే చేసినటువంటి వ్యాఖ్యలకు అక్కడే ముందుగా శిక్ష అయ్యండి అని చెప్పి చెప్పేయాలి. ఇంతటి దౌర్భాగ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళు మనకి చట్టాలు చేసేటువంటి వాళ్ళు, చట్టసభల్లో మన మంచి కోరుతూ మన మంచి కోరుతూ మనకి చట్టాలు చేసి న్యాయం నేర్పేటువంటి వాళ్ళు. ఏం చెప్పాలి ఇంక వీళ్ళ గురించి? ప్రాచీన గ్రంథాల కారణంగానే ఇలా జరుగుతోందిట. ఇక్కడ రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఇక అందంతో కూడా ముడిపెట్టి మాట్లాడారు. ఇందులోనే మధ్యప్రదేశ్లో భాండేర్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక మీడియా ఇంటర్వ్యూలో అత్యాచారాలను కులం, మతపరమైన నమ్మకాలతో ముడిపెట్టి రోడ్డుపై వెళ్ళేటప్పుడు అందమైన అమ్మాయి కనిపిస్తే మగవారి మనస్సు చలిస్తుంది. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వర్గాల మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తూ ప్రాచీన గ్రంథాల కారణంగానే ఇలా జరుగుతోంది. పసిపిల్లలపై జరిగే హేయమైన నేరాలు కూడా ఈయన సమర్థిస్తూ మాట్లాడాడు. పోక్సో యాక్ట్ వర్తిస్తుంది ఇక్కడ ఖచ్చితంగా. ఇన్ని తప్పులు చేసి హ్యాపీగా ఇంకా ప్రోటోకాల్తో చక్కగా సెక్యూరిటీతో తిరుగుతున్నాడు. ఇంకా ఎటువంటి యాక్షన్ తీసుకున్నావు ఏంటి అనేది తెలియనటువంటి పరిస్థితి. పార్టీకి మాత్రం సంబంధం లేదు, పార్టీకి మాత్రం సంబంధం లేదు, పార్టీ సిద్ధాంతం అది కాదు, ఎవరైనా శిక్షించాలి. కానీ పార్టీ నుంచి ఇతన్ని సస్పెండ్ చెయ్యం. I don't know what are these double standards for Congress party of Madhya Pradesh. ఇలా అయితే సమాజంలో విచ్ఛిన్నత కాకపోతే ఇంకేం పెరుగుతుంది? ఇలాంటి వాళ్ళు ఉంటే కేవలం అందం వల్ల మాత్రమే, కులం వల్ల మాత్రమే ఈ అత్యాచారాలు పుణ్యం కోసం చేస్తారట. కొన్ని వర్గాల మహిళలు అందంగా ఉంటారు, కానీ ఫలానా వర్గానికి చెందిన మహిళతో కలిస్తే ఏదో లాభం ఉంటుందిట. ప్రాచీన గ్రంథాలు, ఏ ప్రాచీన గ్రంథాలు చెప్పాయో నాకైతే తెలియదు.
ఏ గ్రంథాలు చదివాడో ఈ గ్రంథ సంఘుడు అసలు తెలియదు. ఈ ముసుగులో, అధికార ముసుగులో ఎంతమందిని అత్యాచారం చేశాడో పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చెయ్యాలి. బాధితులు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా వాళ్ళని కన్సోల్ చేసి ఇమీడియట్గా వాళ్ళతోటి కేసులు పెట్టించి కఠినంగా శిక్షించాలి ముందు. యా సారీ, అన్ఫార్చునేట్లీ అటువంటి శిక్షలు భారతదేశంలో విధించబడవు కదా. మన చట్టం, మన రాజ్యాంగం, మన భారత న్యాయ సంహిత, ఎందుకంటే మనకి మనుషుల ప్రాణాలు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఎటువంటి నేరం చేసినా తీసుకెళ్లి జైల్లో పందుల్ని మేపినట్టు, దున్నపోతుల్ని మేపినట్టు మేపాలి. Am I right? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.